Welcome to hi five News channel.
ఈరోజు వేములవాడ పట్టణంలోని ఇరవై ఆరు, ఇరవై ఏడు వార్డులలో ఉన్నటువంటి MLC గ్రాడ్యుయేట్ సంబంధించినటువంటి విద్యార్థులు కానీ, ఈరోజు నిరుద్యోగులను ఈరోజు కలిసి వారికి MLC అభ్యర్థి అయినటువంటి కాంగ్రెస్ పార్టీ తరఫున పోటీ చేస్తున్నటువంటి ఆల్ఫోర్స్ నరేంద్రన్న గారికి ఓటు వేయాలని ప్రతి ఒక్కరిని వేడుకోవడం జరిగింది. ఈరోజు నిరుద్యోగ సమస్యలపైన గళం వినిపించడానికి, ఈరోజు శాసన మండలిలో పోరాడడానికి ఈరోజు ఎంతో ఈరోజు ఎంతోమంది విద్యార్థులకు ఈరోజు చదివించినటువంటి వ్యక్తి ఈరోజు ఆల్ఫోర్స్ నరేందర్ గారు. అతనిపై అతనికి భారీ మెజార్టీతో గెలిపించి ఈ ప్రాంతం నుంచి అత్యధికంగా ప్రభుత్వ విప్ ఆదిశీనన్న గారి నాయకత్వంలో ఈరోజు ఈ ప్రాంతం నుంచి ప్రతి ఒక్కరూ మొదటి ప్రాధాన్యత ఓటుగా ఒకటో నెంబర్ పైన ఓటు వేసి గెలిపించవలసిందిగా ప్రతి ఒక్కరిని చేతులు జోడించి వేడుకోవడం జరుగుతుంది.